ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకొని మనము వాక్యములోనికి వెళదాం. మహోన్నతుడా, ప్రేమ కనికరం కలిగిన దేవా, నీ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, నేను వట్టివాడిని, మట్టివాడిని, దుమ్మంటివాడిని, దూలెంటివాడిని ప్రభువా. నాయన, మీ కృప, మీ వాత్సల్యత, మీ మహిమ, మీ ఘనత, మీ ప్రభావాన్ని బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు నామ పేరిట నా తండ్రి మిమ్మల్ని మీరే ఘనపరచుకోండి, మిమ్మల్ని మీరే ఘనపరచుకోండి, మిమ్మల్ని మీరే ఆయన ఆనందపరచుకోండి. ఈ వాక్యము మీది, మాట్లాడువాడివి నీవు, నేనైతే కాదు. నీ పరిశుద్ధాత్మని దీనుడి మీద కుమ్మరించి నన్ను మీ సిలువు సాటున మరుగుపరుచుకొని మీరే వాక్య వర్తమానముని బోధించి మహిమ పొందమని నా ప్రభుని Priyakumarudu యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనా అంశాన్ని మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామం పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులను సిద్ధపరుచుకునేటప్పటికి ఈయన గారు ఏం చేశాడయ్యా అంటే, ప్రార్థన ఎలా చేయాలి, ఎవరికి చేయాలి ప్రార్థన అనే ఈ ప్రార్థనా ఛానల్లో మరి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి, దేవుడిచ్చిన ప్రేరేపణను బట్టి, ఈ పరిశుద్ధాత్మను బట్టి ఈ సందర్భానుసారంగా మాట్లాడుతున్నామే కానీ వేరేగా ఉద్దేశించి కాదు. ఈ వాక్యం యొక్క సందర్భాన్ని బట్టి మనం ప్రార్థన ఎవరికి చేస్తున్నాము? ప్రభు అయిన యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ఎవరికి ప్రార్థన చేశాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, మూడున్నర సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు. అయితే ఈ మూడున్నర సంవత్సరాలే కానీ ఆయన జన్మించిన కానుంచి కూడా ఎవరికి ప్రార్థన చేశాడు? దేవుడైన యెహోవాకి ప్రార్థన చేశాడు. గెత్సెమనే తోటలోనికి వెళ్ళి ఆయన దేవుడైన యెహోవాకే ప్రార్థన చేశాడు కానీ మరి ఎవరికి ప్రార్థన చేయలేదు. మరి ఈయనే దేవుడు అని అంటున్నారు చాలామంది. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి అక్కడ వాక్యాన్ని మాట్లాడాలి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రియమైన వారులారా, మరొకసారి చెప్తున్నాను, సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వాక్య ఉపమానముని మాట్లాడతాం పాస్టర్లో, ఒకరిని ఉద్దేశించి కాదు. ఇంకొకటి, నిజాన్ని నిజముగా మాట్లాడుకోవాలి, మసిపూసి మారేడుగాయ చేయకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో దేవుడైన యెహోవా యొద్దకు వెళ్ళి సిలువ వేయబడక మునుపు నీ చిత్తమైతే ఈ గిన్నెను తొలగించు అన్నాడు. ఎవరిని? దేవుణ్ణి. మరి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు అంటున్నారు. పరిశుద్ధాత్మ ఆయనతో ఉంది గనక దేవుని ఆత్మ ఆయనతో ఉంది, ఆయనలో ఉంది. ప్రవచన గ్రంథాలు యోవేలు గ్రంథంలో కూడా ఉంది. యెహోవా ఆత్మ, యెహోవా ఏ. అసలు యేసు ప్రభు వారికి ఇమ్మానుయేలు అని పేరు. మరి యేసు ప్రభు అని ఎవరు పెట్టారు? పరిశుద్ధాత్మని పొందుకున్నారు కనుక. ప్రియమైన వారులారా, ఇక్కడ పన్నెండు మంది శిష్యులకి ఏం చెప్తున్నాడంటే, మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వాక్యము, ఈ వాక్యాలను వివరించుకుందాం. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి. ఎలాగూ? మరి విశ్వాసులకి మనము ప్రార్థన నేర్పించేటప్పుడు పరలోక ప్రార్థన లాస్ట్లో చేస్తాం. పరలోక ప్రార్థన లాస్ట్లో చేస్తాం. లాస్ట్లో చేస్తాము, ఈ వాక్యం అంతా ప్రకటిస్తాం. అసలు ప్రార్థన పా పాపము లేనిదై ఉండాలి, పా పరిశుద్ధాత్మని పొందుకొని ఉండాలి, పా కింద రావద్దు, రక్షణ పొందాలి. మళ్ళీ ఇక్కడ కూడా పక్కనే రా కింద దావత్తుంది. రా రక్షణ పొందాలి, రాక్షసైన స్వభావాన్ని తీసివేసుకోవాలి. ఈ రాకి సాదృశ్యం ఏమిటయ్యా అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, రాక్షస మనస్సు, అట్టి స్వభావము, అహంకారానికి సాదృశ్యము రా. కింద దాసత్వము కలిగి ఉంది, రా కింద దావత్తుంది. దాసత్వము కలిగి ఉండాలి నీవు, దాసుని స్వభావము కలిగి. ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, నేను దాసుని స్వభావము కలిగి ఉన్నాను, నేను మీతో పరిచర్య చేపించుకోవటానికి రాలేదు, కనుక నేను మీకు పరిచర్య చేస్తాను అని ఆయన తువాలు నడుముకు కట్టుకొని వారి పాదములు, పన్నెండు మంది శిశువుల పాదములు కడిగి వారికి దాసుని స్వభావముని వారికి ఖచ్చితంగా చూపించాడు.
మరి మనము మనకి కుర్చీ వేసేది ఒకళ్ళు, కుర్చీ తుడిసేది ఒకళ్ళు, ఏమండి పాస్టర్లమని. మళ్ళీ మనము అహంకారమైన మాటలు మాట్లాడతాం. అలా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు తగ్గించుకున్నాడు. మరి నీవు ఎలాగున్నావు? నీ పరిస్థితి ఏంటి? నీ స్థితి ఏంటి? నీ గతి ఏంటి? నీ ఆలోచించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దాసత్వము కలిగి ప్రార్థన, ప్రార్థనలో ఫస్ట్ అక్షరము పాపము లేకుండా పరిశుద్ధాత్మని పొందుకొని పాపక్షమాపణ పొంది పాపక్షమాపణ పొంది పరిశుద్ధాత్మని పొందితే నీకు గొప్ప ఆశీర్వాదం. ఇక్కడ నపంసకుడు ఫిలిప్పు బాప్టిజం ఇచ్చాడు. నపంసకుడు యెషయా గ్రంథం చదువుతుండగా ఆయన మారు మనస్సు పొందాడు, రక్షణ పొందినట్లే. ఒక అతను గుడివాడ నుంచి నాకు ఫోన్లో యూట్యూబ్లో పంపించినప్పుడు పోయినసారి ఫేస్బుక్లో చూసినట్టున్నాడు. ఆయన అంటున్నాడు, రక్షణ ముందా బాప్టిజం ముందా అన్నాడు. రక్షణ ముందా బాప్టిజం ముందా అన్నాడు. నేను అన్నాను, అయ్యా రక్షణే ముందు, పాప క్షమాపణ పొందాలి. పాప క్షమాపణ పొందితే పరిశుద్ధాత్మ తోడుగా ఉంటుంది. పరిశుద్ధాత్మ తోడుగా ఉందంటే రక్షణ వచ్చినట్టు. రక్షణ వస్తేనే బాప్టిజం తీసుకుంటాం. ఈ రక్షణ లేకుండా బాప్టిజం పొందటం అనేది వ్యర్థం. అలాగే పాపక్షమాపణ లేకుండా, పా పాపము లేకుండా నీవు ఉండాలి. బాల్యం నుంచి యవనం వరకు, యవనం నుంచి వృద్ధాప్యం వరకు నీ పాపముని ఒప్పుకోవాలి. రా రక్షణ పొందాలి. ఏం తీసేసుకోవాలి? రాక్షస స్వభావాన్ని తీసివేసుకోవాలి, అదే పాప స్వభావంని. కింద దా వస్తుంది, దాసత్వము కలిగి, దాసుని స్వభావం కలిగి నీవు ఉండాలి. నమ్మకం, ప్రార్థన, నమ్మకం. రక్తస్రావణ గల స్త్రీ నమ్మి, వారు చెప్తుండగా వీరు చెప్తుండగా నమ్మి విశ్వసించి వచ్చి తన వస్త్రాన్ని ముట్టుకుంది. ఆయన ఏమన్నాడు? నన్నెవరో తాకారయ్యా అంటే, అదేంటి ప్రభువా అలా అంటావు? ఇక్కడ అనేక మంది ఉన్నారు కదా, వీళ్ళందరూ తాకుతున్నారే, మీరేంటి అలా అంటున్నారంటే, లేదు లేదు నన్నెవరో తాకారు, ముట్టారు అంటున్నాడు. అప్పుడు ఆమె ఏమంటుంది? అయ్యా నేను నిన్ను ముట్టాను. అయితే ఏమెళ్ళింది? స్వస్థత ఆయనలో నుంచి, అనగా పరిశుద్ధాత్మ ఆయనలో నుంచి వెళ్ళి ఆమెను స్వస్థపరిచింది.
ఎక్కడ పొందుకున్నాడు? ఇతను నా Priyakumarudu, ఇతని వల్ల ఆనందిస్తున్నాను, ఇతని మీద నా ఆత్మని కుమ్మరిస్తున్నాను. పరిశుద్ధాత్మని కుమ్మరించాడు. పరిశుద్ధాత్మనే స్వస్థతలు చేసేది, అనగా యెహోవా దేవుడు స్వస్థతలు చేస్తున్నాడు. ప్రవక్తలలో ఉండి అనేక మంది స్వస్థత పొందారు, అనేక మంది స్వస్థత పొందారు. ఎందుకని? అప్పుడు ఎవరున్నారు? అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు లేరు కదా. ప్రవక్తల్లో ఉన్నప్పుడు ఎంతమంది స్వస్థతలు చేయలేదు? చిన్న ప్రవక్తలు, పెద్ద ప్రవక్తలు, ప్రతి ప్రవక్త కూడా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేశారు. ఎన్నో ప్రవక్తలు. నాకు సమయం కొంచెమే కనుక మరి టీవీ ప్రసంగం కనుక మరి నేను చెప్తున్నాను. పబ్లిక్ మీటింగ్ అయినా చర్చిలోనైనా ఏవే ప్రవక్త ఎవరెవరు ఎన్నేమి అద్భుతాలు చేశారు, ఎవరు చేశారు అనేది రెఫరెన్స్తో సహా ఇవ్వగలను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, గమనించండి. నమ్మకం నమ్మింది స్వస్థపడతాను అని. ఎవరు స్వస్థపరిచారు? పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ అంటే ఏంటి? యెహోవా దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నేను పొందుకున్న ఆత్మని మీకు నేను అనుగ్రహిస్తున్నాను, కుమ్మరిస్తున్నాను అని గలిలయ అను పట్టణములో కొండ ఎక్కి ఆయన ఆరోహణం అయ్యేటప్పుడు వారికి ఇచ్చాడు. ఏమన్నాడు? నేను పొందుకున్న ఆత్మను. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ప్రియమైన వారులారా స్వస్థతలు చేశారు. మరి పన్నెండు మంది అపోస్తులు కూడా స్వస్థతలు చేశారు. మరి వీరు కూడా దేవుళ్ళని అందామా? ఆలోచించండి. అపోస్తులైన పౌలు రాసిన ప్రతి పత్రికను కూడా మీరు ధ్యానపూర్వకంగా చదవండి. క్రైస్తవులలో డాక్టర్లు ఉన్నారు, అలాగే డబ్ల్యూఎంఏ గోల్డ్ మెడలిస్ట్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంకామ్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ చదివిన వాళ్ళు ఉన్నారు. గ్రంథాన్ని చదివేటప్పుడు ప్రార్థనాపూర్వకంగా దేవుని జ్ఞానమును అడిగి చదవండి. చదివితే మీకు గొప్ప ఆశీర్వాదం కలుగుద్ది. ప్రార్థన చేసేటప్పుడు అడగండి, ప్రభు అసలు దేవుడు ఎవరు, మేము ఎవరిని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆయన ఎవరో మాకు కావాలి. నేనైతే ఆయన్నే పూజిస్తాను, నేనే ఆయన్నే ఆరాధిస్తాను. ఎందుకంటే యేసుక్రీస్తు నామములో నా ప్రార్థన ఎవరి పాదాల సన్నిధికి చేరిద్దో ఆయనే నాకు దేవుడు.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఎవరి దగ్గరకైతే వెళ్ళిద్దో ఆయనని నాకు దేవుడు, అంతేగాని వేరొక దేవుడు లేడు. నిర్గమకాండములో ఏమంటున్నాడు? పైన ఆకాశమందు కానీ, కింద భూమి యందు కానీ, కింద నీళ్ళ యందు కానీ నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఇశ్రాయేలీల ప్రజలకి నిర్గమకాండములో మోషేతో చెప్తున్నాడు. ఎవరు? యెహోవా దేవుడు. మరి కొత్త నిబంధనలోనికి వచ్చేలేకే మరి ఇంకొక దేవుళ్ళు వచ్చేస్తారా? చెప్పండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకని ఆలోచించరు? ఎందుకని గమనించరు? పరిశుద్ధాత్ముడే యెహోవా. మనం ఆశీర్వదిస్తుంటాం మేము పాస్టర్లు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో. కుమారుని అనుగ్రహము, కుమారుని అనుగ్రహించుకున్నాడు, కుమారుని అనుగ్రహించుకున్నాడు, కుమారుని సృష్టించుకున్నాడు. ఆయన మీద ఈయన ఆత్మని కుమ్మరించాడు, ఈయన రూపాన్ని చేశాడు. ఆది కాండములో ఏమన్నాడు? నా పోలికన నిన్ను నిర్మాణము చేసి తిని అన్నాడు. ఆ పోలికే ఈయన. ఈయనేమంటున్నాడు? నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్లే. అంటే ఆయనలో ప్రతిదీ కూడా పవిత్రత ఉంది, అబద్ధం లేదు. కామక్రోమ మదమాశ్చర్యములు కలిగిన సూపులు, ఆలోచనలు, కోరికలు లేవు. నీలో కూడా లేకుండా ఉంటే ప్రార్థనకి ప్రతిఫలము వస్తుంది. సాతాను మాట్లాడిద్దండి, దేవుని ఆత్మ మాట్లాడిద్ది, దేవుని దేవదూతలు వచ్చి మాట్లాడతారు, సాతాను దూతలు మాట్లాడతారు. గాబ్రియేలు మిఖాయేలు దూతలు ఎవరు? ప్రార్థన చేసినప్పుడు గాబ్రియేలు దూత వచ్చి మాట్లాడింది, మిఖాయేలు దూత వచ్చి మాట్లాడింది. వారు ఎక్కడి నుంచి వచ్చారు? దేవుడైన యెహోవా యొద్ద నుండి వచ్చారు. అపవిత్ర ఆత్మలు కూడా పడతోయపడిన లూసిఫర్ దగ్గర నుంచి వచ్చి కూడా మాట్లాడుతూ ఉంటారు. గమనించాలి ప్రియ విశ్వాసి, మనము దేవుని కృపా వాత్సల్యతను మనము పొందుకొని ఉన్నామా? ప్రార్థన నేర్పిస్తున్నాడు కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి, పరలోకమునున్న మా తండ్రి. మా అంటే నా తండ్రి అనలేదుగా, అన్నాడండి? అనలా. అందరినీ సంబోధించి మాట్లాడాడు, మా తండ్రి. ఒక దైవజనుడు అంటాడు, మా తండ్రి అని అనకూడదు అంటాడు. మరి నాకు నవ్వు వచ్చింది, మనకెందుకు మనకు అనవసరం అని నేను మెలకుండా ఉన్నాను. ఇక్కడేమంటున్నాడు? మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి మీదంతయు నెరవేరునుగాక. మరి పరలోక రాజ్యములో కొన్ని కోట్లాది దేవదూతల మధ్యలో ఆయన చిత్తము నెరవేరుతూ ఎల్లవేళలా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతిగానములు చేస్తున్నారు. మరి ఈ భూమి మీద కూడా చిత్తము నెరవేరాలంటే ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని ఘనపరచాలి. ఆయన చిత్తము నెరవేరాలి భూమి మీద. ఎప్పుడు నెరవేరిద్ది? ఈ సాతాను ఎప్పుడైతే బంధింపబడిద్దో, సాతానుతో ఉన్న సమూహము బంధింపబడిద్దో అప్పుడు ఆయన చిత్తము నెరవేరుతూ ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, మీరు ఆలోచించండి, జ్ఞాపకం చేసుకోండి. గ్రంథములో కూడా కొన్ని చోట్ల రాయబడి ఉంది, రిఫరెన్స్ ఇవ్వను కానీ, నీవు రహస్యమందు నీ గదిలోనికి వెళ్ళి నీ దేవుడైన యెహోవాని నీవు మొరపెట్టుము, నీ కోరిక న్యాయమైందైతే సఫలమవుద్ది. ఎందుకు తలుపేసుకోమంటున్నాడు? మరి కొన్ని కొన్ని రహస్యమైన పాపాలు చేస్తాము కనుక రహస్యంగానే ఒప్పుకోవాలి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, బాగా ఆలోచించండి, జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసినప్పుడు మోషే ప్రార్థన చేశాడు. రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయగా దేవదూతలు వచ్చి యుద్ధము చేయగా ఇశ్రాయేలీలు గెలిచారు. మరి బరువెక్కి దించినప్పుడు మరి అమాలేకీయులు గెలిచారు. మళ్ళీ చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారు. ప్రార్థన చేసినప్పుడు నీకు ఎంతో మేలు జరుగుద్ది, కానీ కీడు కూడా అలాగే జరుగుద్ది. నేను నా ఇంటిలో తలుపేసుకొని రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తే కంపల్సరీ ఏదో ఒక శోధన వస్తుంది, ఏదో ఒక శోధన వస్తుంది. ప్రభువా ఏంటి అంటే సాతాను గలిబిలి చేశాడు, నేనున్నానుగా అంటాడు. ప్రభువా నాదే తప్పు, సాతానికి నేను అవకాశం ఇచ్చాను, నాదే తప్పు. ప్రార్థనా పరులకి, ప్రార్థన వీరులకి, ప్రార్థనాత్మని పొందుకున్న వాడికి మాత్రమే ఈ అనుభవం తెలిసింది. ప్రార్థన నువ్వు ఎంత చేస్తావో అంత శోధన వస్తుంది. యేసన్న గారు అందుకని ఒక పాట పాడాడు, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారేదను. చూడండి, శోధన వస్తుంది. నువ్వు ప్రార్థన ఎంత చేస్తావో అంత శోధన ఖచ్చితంగా వస్తుంది, అందులో తేడా లేదు. అవతల వాడు మంచికే అవతల వాడి మంచికే శోధన వస్తుంది. ఎందుకని వాడు తెలుసుకోవాలి. బయట వాళ్ళు అయితే ఇంకొక రకంగా పోయిద్ది. ఇది సపోజ్ చిన్న గొడవ వచ్చిందండి, ఆ గొడవ బయట వాళ్ళతో అయితే చాలా దారుణంగా, అదే దగ్గర వాళ్ళకి, బంధువులకి, స్నేహితులకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే ఏమవుద్ది, ఒకరికొకరు సర్దుకొని వెళ్ళిపోతారు. అదే బయట మనం ఇలా ప్రవర్తిస్తే ఎలాగా అనే ఒక గమనము వస్తుంది. అందుకని బైబిల్లో కూడా ఒక మాట ఉంది, మూర్ఖునికి దుడ్డు కర్ర చూపించవచ్చు అని ప్రకటన గ్రంథంలో ఉంది, యోహాను సువార్తలో కూడా ఉంది. అయితే అది పక్కన పెడదాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన చిత్తము నెరవేర్చును. మరి ఎవరు నెరవేర్చారు చిత్తాన్ని? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. దేవుని చిత్త ప్రకారంగా ఈ భూమి మీద జీవించాడు. దేవుని చిత్త ప్రకారంగానే అనేక సువార్తని అనేక మందికి ప్రకటించాడు. ఇక్కడ కింద చూద్దాం పన్నెండో మాట, తొమ్మిది నుంచి పన్నెండు వరకు చెప్పుకున్నామండి. ఇప్పుడు పన్నెండో మాట, మా రుణములను మేము క్షమించినట్లు ప్రకారము మా రుణములను క్షమించుము. ఎవరి రుణములు ఇవి? ఎవరైనాను కీడు చేసిన ఎడల. అలాగే మేము దేవునికి ఇష్టము లేని కార్యాలు, ఇష్టము లేని ఆహార పదార్థాలే కానీ ఇష్టము లేని కార్యాలు చేసినప్పుడు మమ్ములను క్షమించు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది విశ్వాసులు భర్త లేని వెధవరాండ్లు ఏదైనా ఒక పొరపాటు జరిగిన ఎడల దాని పట్ల క్షమాపణ ఉన్నది, పశ్చాత్తాపడాలి. పాప క్షమాపణ, పశ్చాత్తాపడాయా, గ్రహింపు లేక పొరపాటు జరిగింది, దయతో క్షమించు అని దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. ఇంకా మళ్ళీ జీవితంలో ఏ పొరపాటు కూడా చేయకూడదు. ఎందుకంటే ఎదవరాల పక్షాన యాజ్యమాడతానన్నాడు. యాజ్యమాడతానన్నాడు కనుక ఊహించని రీతిగా, అనుకోని రీతిగా సాతాను గలిబిలి చేసి పడేసిన ఏదైనా ఒక పొరపాటు జరిగినప్పుడు మనం గ్రహించుకొని తెలుసుకొని ప్రార్థనాపూర్వకంగా ఆయన సన్నిధిలో మనము విజ్ఞాపన యథార్థమైన హృదయముతో నీవు ప్రార్థించినప్పుడు ఆ యథార్థ హృదయమును బట్టి దేవుడు క్షమిస్తాడు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియమైన వారలారా, మాకు తెలిసిన ఒక మనిషి ఉన్నారు, ఆమెకు భర్త లేడు. అమ్మా ఇది పొరపాటు అన్నాను, ఇది తప్పు, ఇది నీకు తగినది కాదు అంటే ఆమె ఏమందంటే, ఎదవరాల పక్షాన యాజ్యము దేవుడు ఆడతాడు. అయితే నేనేమన్నానంటే, అమ్మ వాస్తవానికి నిజమే, కానీ చేయకూడదు. ఏదో ఒక గ్రహింపు లేక జరిగితే క్షమిస్తాడు, కానీ తెలిసి తెలిసి చేస్తే శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. మరి దావీదుని శిక్షించాడా, రక్షించాడా? శిక్షించాడు. దావీదు పాపం చేశాడు బెత్షెబాతో. మరి చేసినప్పుడు ఏమైంది? వారిరువురికి పుట్టిన కుమారుడు మరణించాడు. అలాగే తను బిడ్డలు కూడా శాపం పొందారు. ఎంత తప్పు అది, అది ఎంత పాపము. తెలియక చేస్తే క్షమాపణ ఉంది, తెలిసి చేస్తే శిక్ష ఖచ్చితంగా ఉందని కోరుతూ దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మనము ప్రార్థన ఎవరికి చేస్తున్నాం? దేవునికి చేస్తున్నాం. యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆయన ఎవరండి? దేవుడైన యెహోవా. ఆయనకే మనము ప్రార్థన చేస్తాం, వేరే ఒకళ్ళకి ప్రార్థన చేయము. నిత్యము నిత్య రాజ్యానికి వారసుడవు నీవు కావాలి అంటే, నిత్య రాజ్యానికి నీవు వారసుడవు కావాలి అంటే నీవు యథార్థమైన మనసుతో ఉండాలి. మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందాం. ప్రార్థన పాపము లేకుండా, పా పాపము లేకుండా, పా పరిశుద్ధాత్మని పొందుకొని, పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధాత్మ వలన రాసింది. పరిశుద్ధాత్మ లేకుండా ఈ గ్రంథాన్ని రాయలేదు. మోషే ఐదు ఖండాలు మోషే కన్నా ముందు, మోషే పుట్టిన తరువాత, మోషే యవన కాలములో ఉన్నప్పుడు ఇశ్రాయేలీలను నడిపించేటప్పుడు ఐదు ఖండాలు రాశాడు. మరి వాస్తవానికి ఆదాము పుట్టింది, ఆదాము మరణించింది, నోవహు వచ్చింది, నోవహు మరణించింది, ఇవన్నీ ఎలాగ రాశాడు? ఐదు ఖండాలు కూడా రాసింది పరిశుద్ధాత్మ వలనే. రక్షణ పొందాలి, రా రక్షణ పొందాలి, రాక్షస స్వభావాన్ని తీసివేసుకోవాలి, దా దాసత్వం కలిగి ఉండాలి, దాసుని స్వభావము. నేను పరిచర్య చేపించుకోవటానికి రాలేదు, పరిచర్య చేయటానికి వచ్చాను. పన్నెండు మంది అపోస్తుల పాదములు కడిగాడు. మరి నమ్మకం, దేవుని మీద నమ్మకం ఉండాలి.
ఏమంటున్నాడు? నమ్మి మీరు బాప్టిసము పొందిన ఎడల నమ్మని వానికి శిక్ష, నమ్మిన వానికి పరలోక రాజ్యం మీకు వస్తుంది. పరలోక రాజ్యము మీకు వస్తుంది. ప్రియమైన వారులారా, పరలోక రాజ్యములో నీవు చేరాలి అంటే ఈ భూమి మీద నీవు బ్రతికిన డెబ్బై సంవత్సరములు పవిత్రత కలిగి జీవించాలి. ముప్పై ఏళ్ళు వచ్చినాక మారు మనసు పొందుతున్నారు. ఇంకెన్నేళ్ళు? నలభై ఏళ్ళు. లేదు కొంతమంది యాభై ఏళ్ళకే రక్షణ పొందుతున్నారు, బాప్టిజం తీసుకుంటున్నారు. మరి ఇంకెన్నేళ్ళు? ఇరవై ఏళ్ళు. కొంతమంది అయితే అరవై ఏళ్ళకి తీసుకుంటున్నారు. అప్పటికి పదేళ్ళే. ఇంకా బలం ఉండి పదేళ్ళు, లేదంటే లేదు. ఈ కొద్దిగా బాప్టిజం తీసుకున్న కాడ నుంచి అయినా పరిశుద్ధాత్మని నీవు పొందుకొని యథార్థమైన మనసుతో పాపక్షమాపణ పొంది పవిత్రాత్మని పొందుకొని మీరు నిత్యము నిత్య రాజ్యానికి వారసుడవు నీవు కావాలి అంటే నీ ప్రార్థన యథార్థత, పవిత్రత అయి ఉండాలి. పవిత్రత, యథార్థత కలిగి ఉండాలి. ప్రార్థనలో నా అనుభవంలో చెప్తున్నాను, నా అనుభవంలో నేను ఎంత ప్రార్థన చేస్తే అంత శ్రమలే, అంత శ్రమే. ఏకాంత ప్రార్థనకి వెళ్తాను, వచ్చిన తర్వాత ఏదో ఒక శ్రమ వస్తుంది. ఇంటిలో ప్రార్థన చేసుకొని వస్తాను, ఏదో ఒక సమస్య వస్తుంది. ప్రార్థన చేశాను అంటే ఏదో ఒక సమస్యను సాతాను తీసుకొచ్చి పెడతాడు. దాన్ని జయించాలి అంటే దాని సావాసానికి ప్రభువా దానికి నీవు ఆజ్ఞ ఇయ్యవద్దు అని మనం అడగాలి. శోధనలోనికి తేక ఎవరు తీసుకొస్తారు శోధనలోనికి? ఇక్కడ ఏమంటున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ముగ్గురు శిష్యులను తీసుకొని వెళ్ళినప్పుడు ఒక మాట అంటున్నాడు, అయ్యా మీరు శోధనలోనికి ప్రవేశించుకుంటున్నట్లు ప్రార్థన చేయండి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరికి చెప్పాడు ప్రార్థన చేయమని? ముగ్గురు శిష్యులకు చెప్పాడు. ఈ ముగ్గురు శిష్యులు ప్రార్థన ఎవరికి చేస్తున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తుగా, దేవుడైన యెహోవాకా? చెప్పండి. శోధన ఎక్కడి నుంచి వస్తుంది? పరలోకము నుంచి. సాతాను కనపడదు, మనుషుల్లో దూరివాడు గొడవలు పెట్టవచ్చు, ఇంకొకటి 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 చేయవచ్చు. శోధనలోనికి ప్రవేశించుకుంటున్నట్లు మీరు ప్రార్థన చేయమన్నాడు. ఎవరికి చేయమన్నాడు? దేవుడైన యెహోవాకి. ఎవరు ఆదరణకర్తని పంపిస్తాడు? దేవుడైన యెహోవాని. దేవుడైన యెహోవాయే ఆదరణకర్తని పంపించి శోధనని తప్పిస్తాడు. అందుకని ఏమంటాడు? శోధనలోనికి తేక మమ్మల్ని తప్పించుము, అనుదిన ఆహారము మాకు సమృద్ధిగా సహాయము చేయము అని కోరుకుంటాం. ప్రియమైన వారులారా, మనం ఆహారము, జీవాహారము, వాక్యము, శరీరాహారము దేవుడే ఇస్తాడు.
దేవుడు యేసుక్రీస్తు నామములో ఈ కొద్ది మనములు దేవుడు అంగీకరించి దీవించి ఇంటున్న ప్రతి వారికి ఆశీర్వాదమును కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ కనికరం కలిగిన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇంటున్న ప్రతి వారు కూడా యేసుక్రీస్తు నామములో జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, పరిశుద్ధాత్మని వారికి కుమ్మరించండి. ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి, ప్రార్థన ఎవరికి చేస్తున్నాము, ఎవరి ద్వారా ప్రార్థన దేవుని యొద్దకు వెళ్తుంది, అసలు దేవుడు ఎవరు, ఎవరికి మేము ప్రార్థన చేస్తున్నాము అనే ఒక గ్రహింపు కలిగి వాక్యం విన్న ప్రతి వారు కూడా జ్ఞానమును, జ్ఞాపశక్తిని సంపాదించుకునే భాగ్యముని వారికి పరిశుద్ధాత్మని కుమ్మరించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామ పేరట అడిగి మిక్కిలి వినయముతో వేడుకుంటున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.